నమస్తే అండి, welcome to my channel Shylaja Creations. ఈరోజు జీరా రైస్ ఎలా చేయాలో చూపిస్తానండి వీడియోలో. నాలుగు కిలోల బియ్యం జీరా రైస్ చేసే విధానాన్ని పూర్తిగా చెప్తాను. ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చూడండి. నాలుగు కిలోల బాస్మతి రైస్ని మూడు గంటల ముందు నానబెట్టి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ఐదు కిలోల ఆరు కిలోలు ఉడికేటువంటి బగోని తీసుకొని అందులో వన్ బై త్రీ మూడొంతుల నీళ్లు పోసి మరగనివ్వాలి. మరిగిన తర్వాత బియ్యంను అందులో వేసి డెబ్బై శాతం వరకు అన్నం ఉడికేటట్టుగా ఉంచిన తర్వాత అలా వంచి పక్కకు పెట్టుకోవాలి. చూశారు కదా, అది డెబ్బై శాతం మాత్రమే ఉడికినటువంటి అన్నం అండి. పూర్తిగా ఉడికితే మాత్రం అన్నం అస్సలు బాగుండదు. డెబ్బై శాతం కంటే ఎక్కువ ఉడకకూడదు. ఒకసారి మనం డెబ్బై శాతం ఉడికింది ఎలా తెలుసుకోవాలి అంటే, బియ్యం మీద మనము అన్నం ఉడికేటప్పుడు ఒక్కసారి అన్నాన్ని ఇలా చిదిమామనుకోండి, అది గట్టి గట్టిగానే ఉండాలి, మెత్తగా అయితే అస్సలు బాగుండదు. చూడండి, ఈ బౌల్ పెట్టేసి బౌల్లో రెండు వందల యాభై గ్రాముల నూనె పోసి రెండు వందల గ్రాముల జీలకర్ర వేసి, ఆ తర్వాత ఇరవై వరకు పచ్చిమిర్చి వేసి గుప్పెడు కరివేపాకేసి పూర్తిగా వేగనివ్వాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుతూ ఉండాలి. ఉప్పు కూడా తగినంత మనం వేసుకోవాలి. దాదాపుగా నాలుగు ఐదు టీ స్పూన్లు పడుతుందండి, ఎక్కువగా పట్టదు. ఎందుకంటే మనం కర్రీ కలుపుకొని తింటాం కాబట్టి మనకు సరిపడేంతే వేసుకోవాలి. వండుతుంటేనే స్మెల్ సూపర్గా వచ్చిందండి. జీలకర్ర ఈ బగోని కొద్దిగా మందంగా ఉన్నటువంటి బగోని తీసుకోవాలి. ఇందులో నూట యాభై గ్రాముల నెయ్యిని వేసి కలిపాం కలిపాడండి. చాలా మంచిగా చేసిండు రాము, చాలా సూపర్గా ఉంది అని అన్నారు. ఇది పూర్తిగా కలిపిన తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలండి, ఎక్కువగా వేసుకోకూడదు. సుమారుగా మూడు టీ స్పూన్ల ఉప్పు పట్టిందండి. ఎక్కువగా వేస్తే మట్టుకు బాగుండదు, ఎందుకంటే మనము అందులోకి కూరలు కలుపుకొని తింటాం కదా. మొన్న వీడియోలో పెట్టాను కదా మసాలా మునక్కాడ, అది చూశారు కదా. ఆ తర్వాత అది పూర్తిగా వేగిన తర్వాత మనము మీడియం ఫ్లేమ్లో నుండి కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ వేయించాలి. బాగా హై ఫ్లేమ్లో పెడితే మటుకు ఖచ్చితంగా మాడిపోతుందండి, అంతవరకు మాత్రం పెట్టకూడదు. ఇందులో రెడ్ చిల్లీ సాస్ వేసుకోవచ్చు, సోయా సాస్ వేసుకోవాలి, తర్వాత వెనిగర్ కూడా వేయాలి. అప్పుడే జీరా రైస్ బాగుంటుంది. రెడ్ చిల్లీ సాస్ అవైలబుల్ లేకపోతే గ్రీన్ చిల్లీ సాస్ అయినా వేసుకోవచ్చు. గ్రీన్ చిల్లీ సాస్ కాకుంటే ఆల్టర్నేట్గా రెడ్ చిల్లీ సాస్ కూడా వేసుకోవచ్చు. సోయా సాస్ కొద్దిగా వేసుకుంటే కూడా బాగుంటుంది. వెనిగర్ అయితే తప్పకుండా వేసుకోవాలి. ఇది పూర్తిగా గోలిన తర్వాత మనం డెబ్బై శాతం వరకు ఉడకబెట్టినటువంటి అన్నాన్ని వేసి కలపాలండి. మొత్తం ఒకేసారి వేస్తే కలపడం చాలా కష్టంగా ఉంటుంది. ఇలా కొద్దిగా వేసి కలిపిన తర్వాత మళ్ళీ కొద్ది కొద్దిగా అన్నాన్ని ఇలా వేసుకుంటూ కలుపుకుంటూ ఉంటేనే కలుస్తుంది, లేకపోతే మటుకు సరిగ్గా కలవదండి.
చాలా చాలా టేస్టీగా ఉండేటువంటి ఈ జీరా రైస్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో మళ్ళీ మాకు చెప్పాలి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పూర్తిగా వేయాలండి. అన్నం మొత్తం వేయడం అయిపోయింది. ఆ తర్వాత మొత్తం అడుగు నుండి తీసుకుంటూ కలపాలండి. సరాతం అయితే బాగుంటుంది. సరాతం అంటే అట్లకాడండి. అట్లకాడైతే ఈజీగా అన్నం కలుస్తుంది, లేకపోతే కలవదండి. తర్వాత కొత్తిమీరకు కూడా వేసుకోవాలి. కొత్తిమీరకు వేసుకుని కలపాలి. కలిపిన తర్వాత మూత పెట్టి తర్వాత తీసుకుంటేనే బాగుంటుంది. కలపకపోతే లోపలి వరకు కొత్తిమీరకు స్మెల్ పోదండి. ఆ ఫ్లేవర్ అంతా లోపలికి వెళ్ళాలంటే మాత్రం ఖచ్చితంగా కలపాలండి. చూడండి, ఈ ఫ్లేవర్ అంతా కూడా పూర్తిగా కలిసిపోయినట్టుగా మనకి ఆల్రెడీగా తెలిసిపోతుంది, ఎందుకంటే ఆ స్మెల్తోనే తెలుస్తుంది. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందా? ఈ వీడియో మీకు అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎలా ఉందండి? బాగుందా? రాము చేసిన జీరా రైస్ సూపర్గా ఉంది కదా. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. మీరు నాలుగు కిలోలు ట్రై చేయకండి, మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది అయితే ఫస్ట్ ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్స్లో మాత్రం తప్పకుండా మీకు ఎలా వచ్చిందో పెట్టడం మాత్రం మర్చిపోవద్దండి. పూర్తిగా అయిపోయిన తర్వాత మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. మళ్ళీ మూడు నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసామండి. చూడండి, చాలా చక్కగా ఉంది కదా. ఒక పది నిమిషాలు అలా మూత పెట్టేసి సిమ్లో పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని వడ్డించుకొని తినేయడం.